పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక సరస్వతి శిశు మందిర్లో బీజేపీ సీనియర్ నాయకులు కందుల సంధ్యారాణి అధ్యక్షతన రామగుండం నియోజకవర్గ బీజేపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్, పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి విచ్చేసి పార్టీని ఉద్దేశించి మాట్లాడారు. ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ, రానున్న ఎంపీ ఎన్నికలలో ప్రతి ఒక్క కార్యకర్త అహర్నిశలు కృషి చేస్తూ గడప గడపకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను వివరించాలని, బీజేపీకి ఓటు వేసి తనను గెలిపించాలని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రతి ఒక్కరిని అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలనకు స్వస్తి పలకాలని వివేక్ కుటుంబంపై ధ్వజమెత్తారు. దశాబ్దాలుగా వివేక్ కుటుంబమే అధికారం దక్కించుకొని లక్షల కోట్లు ఆస్తులు గడిస్తూ ప్రజలకు చేసింది శూన్యమని, ఇప్పుడు ఎలాంటి రాజకీయ అనుభవం లేని తన కుమారుడిని ఎంపీగా గెలిపించాలని కోరుతున్నాడని, దానికి ఓ వ్యతిరేకంగా ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తనను ఎంపీగా గెలిపిస్తే సేవలు చేస్తానని అన్నారు. ఈ ముఖ్య కార్యకర్తల సమావేశంలో రావుల రాజేందర్, బల్మూరి వనిత, అమరేందర్ రావు, ఖ్యాతం వెంకటరమణ, పర్వతాలు వెంకటేష్ అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
సంధ్యక్క గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్.
రామగుండం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ మన రాష్ట్రాన్ని నిజంగా ఏ విధంగా దిగజార్చే ప్రయత్నం చేసిందో మనం అందరం చూసుకుంటూ వస్తున్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కేవలం ఒక కుటుంబ పార్టీ లెక్క, కేవలం ఆ కుటుంబం సంబంధించిన వ్యక్తులే ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఎవ్వరు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ వల్ల లాభం చెందలేకపోయారు. కేవలం ఓటు రాజకీయం చేసి ప్రజలను మయమర్పించి ఓట్లు వేసుకునే ప్రయత్నం చేసింది తప్పితే బీఆర్ఎస్ పార్టీ ఎవ్వరికి కూడా న్యాయం చేయలేదు. అందుకే 10 సంవత్సరాల తర్వాత ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అసలు పార్టీనే ఉంటుందా, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో పార్టీ నిజంగానే ఉంటుందా లేదా అనే పరిస్థితికి వచ్చింది. ఇక మొన్నటి వరకేమో మన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఈ లిక్కర్ స్కామ్లో కవితని అరెస్ట్ చేయలేదు, ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటే అని మొత్తం దుర్మార్గమైన ప్రచారాలు చేసి బీజేపీని మొత్తం కూడా డౌన్ చేసే ప్రయత్నం చేసి వాళ్ళు ఇవాళ అధికారంలోకి వచ్చింది. రాష్ట్రంలో కేవలం ఈ జూటా గ్యారంటీలు బీజేపీ మీద మొత్తం బీఆర్ఎస్ కలిసిపోయిందనే ఒక విష ప్రచారంతో గవర్నమెంట్కి వచ్చింది తప్పితే వాళ్ళు కేసీఆర్ బీఆర్ఎస్ మీద వ్యతిరేకత వాళ్ళు మలుచుకోగలి గవర్నమెంట్ ఫామ్ చేసింది. డిసెంబర్ 6వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 9వ తారీఖు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. అందరు తీసుకోండి 2 లక్షల రూపాయలు, నేను 9వ తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఎక్కడైనా చేసిండు రుణమాఫీ? చేయలేదు. గత ప్రభుత్వం ఇచ్చే రైతు బంధు కూడా ఇవాళ 5 ఎకరాల మించి రైతు బంధు కూడా ఎక్కడ వేయలేదు. ఇవాళ 6 గ్యారంటీలు 100 రోజులలో ఇస్తా అని చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ కేవలం ఒక గ్యారంటీలనే బస్సు ఫ్రీ బస్ ఇచ్చింది తప్పితే ఏ విధమైన లాభం కూడా చెందలేదు.
పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థిగా నేను ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసిళ్ళు. దేశం కోసం, ధర్మం కోసం, మానవ జాతి నిర్మాణం కోసం, మానవ జాతిలో పుట్టినటువంటి పిల్లల భవిష్యత్ కోసం, సింగరేణి కార్మికుల కోసం, సింగరేణి కర్షకుల కోసం, నిరుపేదల కోసం, రైతాంగం కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఇవాళ మోదీ గారు దేశాన్ని పరిపాలిస్తున్నాడు. కాబట్టి మేము సైతం మోదీ గారికి ఓటేస్తాననే అటువంటి నిర్ణయానికి ప్రజలందరూ వచ్చిన సంగతి నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఈరోజు నేను దాదాపుగా 10 రోజులు ఉంది ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో నేను రకరకాల సామాజిక వర్గాల ప్రజల్ని కలిసిన, రకరకాల సామాజిక సంఘాలను కలిసిన ప్రతి ఒక్కరూ ఈసారి దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి నేను మోదీకి రుణం తీసుకోవాలి అనేటువంటి భావజాలంతో ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మీ ముందుకు ఎవరైనా వచ్చినా కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తే 60 సంవత్సరాల నుండి అభివృద్ధి కానటువంటి పెద్దపల్లి పార్లమెంటుని పూర్తి స్థాయిలో మోదీ గారి నాయకత్వంలో, మోదీ గారి యొక్క పీరియడ్లో రేపు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందుకోసమే పెద్దపల్లి పార్ల ప్రజలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, దయచేసి మీరు ఈసారి మోదీ గారిని గెలిపించడానికి నిర్ణయం తీసుకొని నన్ను ఆశీర్వదించండి. మోదీ గారిని పూర్తి స్థాయిలో గెలిపించుకుందామని తెలియజేస్తున్నా మిత్రులారా. అంతేకాదు, పెద్దపల్లి పార్లమెంట్ కిందికి చాలామంది కార్పొరేట్ కంపెనీలు పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. వాళ్ళు మాయ మాటలు చెప్తారు. ఈ ఓటు ముఖ్యమంత్రిది కాదు, ఈ ఓటు నీ ఎమ్మెల్యేలది కాదు, ఈ ఓటు భారత ప్రధాని నరేంద్ర మోదీ కోసం జరగబోతున్న ఓటు. కాబట్టి ఆ లక్షల కోట్లు కూడా మన ఓటు ద్వారా దోసుకున్నటువంటి కాబట్టి ఆ వివేక్ వెంకటస్వామి కొడుకత్తే లక్షల రూపాయలు పంచితే, కోట్ల రూపాయలు పంచినా తీసుకోండి. కానీ ధర్మానికి, న్యాయానికి, దేశ భవిష్యత్ కోసం పోరాటం చేస్తున్నటువంటి నరేంద్ర మోదీకి ఓటేసి నన్ను గెలిపిస్తే నేను అభివృద్ధి చేయడానికి రాబోయే రోజులలో నేను అఫిడవిట్ కూడా ఇచ్చేటట్టున్నా.
ఏమేం పనులు చేస్తాననేది నేను తేల్స్తా వాళ్ళ సంగతి. కాబట్టి ఖచ్చితంగా నన్ను ఆదరించాలని నేను ప్రజల్ని కోరుకుంటున్నా.